biggboss నాలుగో వారం వచ్చేసింది. ఎవరు ఎలిమినేట్ అవుతారా అని ఎదురు చూస్తున్నారు. మరి ఇప్పటికే ముగ్గురు వెళ్ళిపోయారు. వారం ఆరుగురు నామినేషన్లో ఉన్నారు. ఆరుగురిలో ఐదుగురు అమ్మాయిలు, ఒక్కరు అబ్బాయి. మరి ఓటింగ్ శాతాన్ని చూసుకొని తీస్తున్నారా, లేకుంటే మనుషుల యొక్క వాళ్ళ యొక్క బిహేవియర్ని బట్టి తీస్తున్నారా ఏంటో అర్థం కావట్లేదు. కానీ ఎందుకంటే ఓటింగ్ చూసుకున్నట్టయితే స్టార్టింగ్లో ఉన్నవారు ఈ వారం గడిచేలోపు చివరికి వస్తున్నారు, చివరిలో ఉన్నవారు పైకి వెళ్తున్నారు. ఈ అప్ అండ్ డౌన్స్ అనేది జరుగుతూనే ఉన్నాయి. ఏది జరిగినా ఏం జరిగినా కానీ మనకి ఏది అనిపిస్తుందో అది మాత్రం పక్కా జరుగుతుంది. ఎందుకంటే మొన్న ప్రియా శెట్టి అవుతుందని ఎవరూ అనుకోలేదు. మరి ఆడియన్స్ ఒక్కసారిగా అలా ఎందుకు మారిపోతున్నారు అనేది అర్థం కావట్లేదు. కానీ మరి ఈసారి అయితే ఎవరు అవుతారని అనుకుంటే మాత్రం పక్కా శ్రీజ కానీ ఫ్లోరా కానీ అవసరమైతే ఇద్దరు కానీ ఉండొచ్చు. ఎందుకంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వస్తుంది కాబట్టి ఇద్దరిని డబుల్ ఎలిమినేషన్ ఉండొచ్చు అంటున్నారు. వీళ్ళిద్దరు మాత్రం పక్కా అవుతారని తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం please do subscribe NamalaMedia. Thank you.